Welcome back to our channel. నేను మీ కావ్య. ఇక మీ అందరూ కూడా తెలిసిందే, హైదరాబాద్లో మిస్ వరల్డ్ కొంతమంది అసలు చెయ్యొద్దని, ఇంకొంతమంది దానికి సపోర్టివ్ అని, ఇంకొంతమంది ఆల్రెడీ అక్కడ మిస్ వరల్డ్ ఏదైతే ఇవాళ ఇనాగరల్ ప్రోగ్రామ్ సెరమనీ జరుగుతుందో గచ్చిబౌలి దగ్గర, అక్కడ ప్రొటెస్ట్లు చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సో ప్రజెంట్ ఇవాళ మన స్టూడియోలో మనందరికీ తెలిసిందే బందూక్. సో బందూక్ డైరెక్టర్ లక్ష్మణ్ మురళి గారు ఉన్నారు. సో ఆయన ఏమంటారు ఈ విషయం గురించి అనేది మాట్లాడదాం. సో ఆయన కూడా కొంత అపోజ్ చేస్తూ కనిపించారు. కానీ ఫిలిం ఇండస్ట్రీ ఇంత కలర్ఫుల్ ప్రోగ్రామ్ని ఎందుకు అపోజ్ చేస్తుందో నాకైతే అర్థం కాలేదు. అందుకనే ఒకసారి ఆయనతో మాట్లాడదామని అనుకున్నా. సో ప్రజెంట్ మనతో స్టూడియోలో ఉన్నారు లక్ష్మణ్ గారు. నమస్కారం అండి.
నమస్కారం కావ్య గారు.
ఏంటండి లక్ష్మణ్ గారు, ఎందుకు అపోజ్ చేస్తున్నారు అసలు?
ఎందుకు ప్రో చేయాలి ఏమైనా ఐడియా ఉందా మీకు? ఫస్ట్ ఎందుకు ప్రో చేద్దాం? ఫ్యాషన్ షోస్ అనేవి ఇంటర్నేషనల్ ఫ్యాషన్ షోస్ హైదరాబాద్లో జరగడం వల్ల జరిగే బెనిఫిట్ ఏంది? ఇప్పుడు పెహల్గామ్ సబ్జెక్టు అయితే ఆపరేషన్ సింధూర్ని కూడా పక్కన పెడదాం. First let us talk about fashion shows, world fashion shows happening in Hyderabad.
అంటే నాకు అర్థం
Is it proud to Telangana? తెలంగాణకి, తెలంగాణ తల్లికి కిరీటం ఉంటేనే that is not representing our Telangana తల్లి అని చెప్పిన ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, సారీ, తెలంగాణ తల్లికి అంత ఆభరణాలే ఉండొద్దు, తెలంగాణ తల్లి అంటే చాలా కష్టాలలో ఉంటాం మనము, చాలా దీన వ్యవస్థలో ఉండాలి మనము అని చెప్పిన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, how is encouraging and also how you are participating, అంటే in which way we are getting the respect from the international standards? International మీడియాలో మనకి ఏం రెస్పెక్ట్ ఎలా దొరుకుతుంది? తెలంగాణ తల్లిని పెట్టుకొని fashion show పోస్టర్ పెట్టమని చెప్పండి మరి. ఇప్పుడు Telangana representing this biggest world fashion show, so అప్పుడు తెలంగాణ లోగో పెట్టినట్టుగా తెలంగాణ అంటే అందరికీ కనిపించేది, అంటే తెలంగాణ బ్లడ్, తెలంగాణలో పుట్టిన మట్టి బిడ్డ కనిపించేటి రెండండి. ఒకటి తెలంగాణ తల్లి, ఒక అమరవీరుల స్తూపం. This is called Telangana.
మరి ఈ ఫామ్లో రేసింగ్ జరిగేటప్పుడు కూడా వావ్ సూపర్ ఫెంటాస్టిక్ అని క్లాప్స్ కొట్టిన పరిస్థితి. అండ్ దాంతోపాటు దానివల్ల కూడా ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ అన్న పరిస్థితి.
డెఫినెట్గా ప్రైడ్ అవుతుంది.
అంటే ఇప్పుడు మరి ఇది ప్రైడ్ కాదా?
స్పోర్ట్స్కి ఫ్యాషన్కి తేడా ఉన్నది అదే అండి. నేను I'm talking about that is a sports. Sports వల్ల ప్లస్ టుడే ఇప్పుడు మనకు జస్ట్ ఒలింపిక్ మన క్రికెట్ నడుస్తుంది, ఐపీఎల్ కూడా నడుస్తున్నది. IPL that 7 o'clock to 11 o'clock in one single channel, I'm talking about maybe ఒక టీవీ ఛానల్లో 29 crores, 30 crores, 18 crores, అంటే ఆ నెంబర్స్ ఆఫ్ వాచింగ్ నేను I'm talking about in a single channel. So నీకు వరల్డ్ వైడ్లో ఎన్నో ఛానళ్ళలో, ఎన్నో ఇంటర్నెట్లలో చూస్తున్నారు. స్పోర్ట్స్కి ఇది అసలు కంపేర్ చేయొద్దు. Fashion is different, sports is different. Sports representing place, fashion representing person.
ఫ్యాషన్ అనేది పర్సన్ రిప్రజెంటేషన్ అది.
అంటే ఇప్పుడు ఇదే fashion show కనుక, ఇదే మిస్ వరల్డ్ కనుక, మిస్ వరల్డ్ ప్రోగ్రామ్ కనుక బీఆర్ఎస్ వాళ్ళు చేస్తే ఓకేనా?
నేనే అపోజ్ చేస్తుంటే ఫస్ట్. నేను బీఆర్ఎస్ అని అసలు కోణమే అనట్లేదు. I'm the first person who going to oppose if it is an official government program. Being a citizen of Telangana I'm opposing. I'm not a politician kind of politics kind ఆఫ్లో నేను చెప్పట్లేదు ఇది. Being a citizen of Telangana, being a citizen of India, I'm opposing this. ఎందుకు ఈరోజు జరుగుతున్న వాస్తవ పరిస్థితులు ఇండియాలో ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ అని వరల్డ్లో ఎక్కడ సెర్చ్ చేసినా కనిపించేది మనకు వార్ కనిపించేది, పహల్గామ్ ఇన్సిడెంట్ కనిపించేది, బాంబులు కనిపించేది, అటాకింగ్స్ బిట్వీన్ టూ దాయాదుల కంట్రీస్, ఇది కనిపిస్తుంది. కానీ నువ్వు whatever you do fashion show, whatever you this, it's like నాకు మంత్ లాంగ్ ఫెస్టివల్. మళ్ళీ 1 day 2 day festival కూడా కాదు, ఆల్మోస్ట్ 10-15 డేస్ ఫెస్టివల్లో మీడియా కవరేజ్ వల్ల నీకు హైదరాబాద్కు ఒరిగే బెనిఫిట్ ఏంటిది ఫస్ట్? ఇప్పుడు జనరల్గా ఇలాంటివి జరిగినప్పుడు టూరిస్టులు వస్తారు చాలామంది. టూరిస్టులు వచ్చినప్పుడు మన హైదరాబాద్ హెరిటేజ్ని చూపెట్టడానికి తీసుకెళ్తాం వాళ్ళని. సో ఒక యూఎస్కి వెళ్ళో, గ్రీక్కి వెళ్ళో, అరేబియన్ ఏ కంట్రీస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళని తీసుకొని చార్మినార్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి, మా చార్మినార్ ఇది, మా మక్కా మసీద్ ఇది, మా దగ్గర ఉన్న మా బిల్డింగ్స్, హెరిటేజ్ ప్రాపర్టీస్ అన్ని చూపెట్టి వాళ్ళు అక్కడికి వచ్చినందుకు మీడియా కవరేజ్ వస్తుంది ఫస్ట్ లెవెల్. అడి పోగానే నీకు బంద్ చేస్తున్నాం మనం షాప్స్ అన్ని. చుట్టుపక్కల బిజినెస్లు వాళ్ళు రావడం వల్ల లోకలైట్ బిజినెస్లు స్టాప్ చేస్తున్నాం. ఇంటర్నేషనల్ బిజినెస్ పక్కన పెట్టు, లోకల్ బిజినెస్ మనం నోరు కొడుతున్నాం కదా. సో ఖచ్చితంగా ఇది ఒక organization has to do the programs, not an government. State away government వచ్చి పార్టిసిపేట్ చేయాల్సిన ప్రోగ్రామ్ కాదు. If it is any charity kind of, it is any sports అన్న sports, if it is any challenges like అలాంటివి ఉన్నప్పుడు maybe government can support this kind of programs. ఎందుకంటున్నామంటే మన ఇండియాలో there is plenty of languages, plenty of cultures. Coming to the Telangana, Telangana అనగానే సెల్ఫ్ రెస్పెక్టెడ్, ఆత్మగౌరవ పోరాటాలకే తెలంగాణ రిప్రజెంటేషన్. అలాంటి స్టేట్ రిప్రజెంట్ చేస్తున్న సీఎం గారు మీకు తెలంగాణ తల్లి వస్త్రాభరణాలు కిరీటాలు ఉంటేనే అది నచ్చలేని ప్రస్తుత సీఎం గారు. ఎందుకంటే మనం కొన్ని రోజులు ఛానల్లో ఈ ప్రోగ్రాం తర్వాత చూసినప్పుడు మినిస్టర్ ముఖ్యమంత్రి మారినప్పుడు మనకి డిస్టర్బెన్స్ అవుతుందని ఈ రోజున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారని మెన్షన్ చేస్తున్నాను. అలాంటి తెలంగాణ తల్లి విషయంలోనే మీకు వస్త్రాభరణం నచ్చినప్పుడు, అంటే you respect more than a mother అని చెప్పి అన్నప్పుడు, ఇప్పుడు international standard we know fashion పేజెంట్లో ఏమవుతాయో కూడా నాకు తెలుసు. సో ఫ్యాషన్ పేజెంట్లో జరుగుతున్న ఏం రిప్రజెంట్ చేద్దాం మనం?
ఫ్రంట్ పేజీలో ఆ న్యూస్ వేసేసుకొని కూర్చొని ఒక సైడ్ ఏమో పాకిస్తాన్ దాడి, ఒక సైడ్ ఏమో హైదరాబాద్లో ప్రదర్శనలు.
ఉండొద్దా?
ఉండొద్దు, డెఫినెట్గా ఉండొద్దు.
ఎందుకు అంటే ప్రపంచ దేశాల్లో యుద్ధానికి పోతుందంటే భారత్ వీక్ మాత్రమే కాదు, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కూడా ఫుల్లీ సెక్యూర్డ్ గా ఆర్గనైజ్ చేసే కెపాసిటీ భారత్ కి ఉంది అని కూడా ఉంటది కదా.
ఎందుకు అదే చెప్తున్నాను నేను, అదే చెప్తున్నాను. స్పోర్ట్స్ నేను చెప్తున్నానండి, అదే మీకు
అంటే ఇప్పుడు స్పోర్ట్స్ టైం కాదు.
స్పోర్ట్స్ రిప్రజెంట్ చేయొచ్చు అంటున్నాను నేను. స్పోర్ట్స్ రిప్రజెంట్ చేయండి, ఒలింపిక్స్ రిప్రజెంట్ చేయండి. ఇంకేనా ఇప్పుడు కాదు, మనకు అప్పు అని ఉన్న గేమ్స్ ఎప్పటి నుంచో మన దగ్గర గేమ్స్ అవుతూనే ఉంటాయి, international standard games. Even Gachibowli stadium meant for that only. అలాంటి దాంట్లో నువ్వు fashion show అనేది, నేను ఇంటర్నేషనల్ ఫ్యాషన్ పేజెంట్లో నేను ఈరోజు వేరే ఒక టీవీ మన న్యూస్ పేపర్కి ఆర్టికల్ కూడా రాసిన ఉంటుంది. దాంట్లో ఏం చెప్తున్నానంటే నేను ఫ్యాషన్ షోస్ వల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరగదు, నెంబర్ 1. పోనీ తగ్గడం అనవసరమైన ఇది, అనవసరం, డెఫినెట్గా తగ్గుతుంది, డెఫినెట్గా తగ్గుతుంది.
తగ్గుతుందా?
ఈ పేపర్ చూసి ఒక ఎమోషనల్గా వరల్డ్లో ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్లలో చూసుకుంటే టాప్ 10లో ఇండియా అండ్ పాకిస్తాన్ వరల్డ్ ఉంది ఈరోజు ట్రెండింగ్లో.
అవును, yes, of course.
దాంట్లో ఇండియాలో ఇంకేం జరుగుతున్నది అంటే హైదరాబాద్ అంటే హైదరాబాద్లో fashion show జరుగుతున్నాయి అంటే world fashion shows. How people will connect, that's emotional connection we need. నేను చెప్తున్నది ఎమోషనల్గా ఒక దేశము దాయదులో మళ్ళీ ఇంకా మనం we are not fighting against with చైనానో లేకపోతే వేరే కంట్రీస్తో ఫైట్ చేస్తేనేమో that's the planned war. These దాయాదులు మనకు పుట్టినప్పటి నుంచి సంతది ఎప్పుడున్న గోల్ అనే పాకిస్తాన్ టు ఇండియా వర్సెస్, అది ఎప్పుడు చాలా సెన్సిటివ్ మ్యాటర్. Because ఇక్కడున్న మేజర్ కల్చర్స్ హైదరాబాద్లో, సారీ తెలంగాణ, ఇండియాలో ఉన్న మేజర్ కల్చర్స్లో హిందూ, ముస్లిం ఇమీడియట్గా, అంటే మేబీ క్రిస్టియన్ ఉండొచ్చు, పార్సీస్ ఉండొచ్చు, జైన్స్ ఉండొచ్చు, ఏదున్నా the percentage of people వచ్చేవరకల్లా హిందూ ముస్లిం అనేది మనకు మెయిన్ ఎజెండా. ఇప్పుడు war is happening between Hindu Muslim అనే స్టేట్మెంట్ ఉంటుంది మనకి పాకిస్తాన్ ఇండియా వార్ అంటేనే. పాకిస్తాన్లో 20-30% ఉన్న Hindus become as a Muslims. కొన్ని రోజుల తర్వాత జీరో పాపులేషన్ ఆఫ్ హిందూస్ అవుతారు అక్కడ. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం we are saying that ours is a secular country. ఈరోజు నేను గొప్పగా కొన్ని ముస్లిం సంస్థలను ఎందుకు మెచ్చుకుంటున్నాను, I'm proud of some Muslim organizations. They are opposing this Pakistan things. జై భారత్ అంటున్నారు. జై భారత్ అన్నప్పుడు గ్రేట్ అనిపించింది నాకు. ఎందుకంటే ఇక్కడ వారు ఒక చిన్న కమ్యూనల్ వార్ కాదు ఇది, ఇదే మన దాయాదుల దేశాల మధ్య జరుగుతున్న వారిని రిప్రజెంట్ చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ చంపేది మిలిటరీ వాళ్ళు వచ్చి మన మీద ఎంత చేస్తున్నారో, మొన్న పహల్గామ్లో జరిగింది పాకిస్తాన్ ఉగ్రవాదులు.
Terror attack.
ఇప్పుడు మిలిటరీ వచ్చి చంపదు కదా పాకిస్తాన్ మిలిటరీ వచ్చి.
జైషే మహమ్మద్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది, లష్కరే ఉంటుంది.
లష్కరీతో.
సో ఈ ఆర్గనైజేషన్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఈరోజు ఐదుగురిని చంపింది మన ఇండియా వాళ్ళు, as per the statement. So వాళ్ళు ఎవరు మళ్ళీ ఆల్రెడీ మన ముంబైలో 11/9/11 attacks, Taj Mahal హోటల్లో జరిగిన అటాక్స్ చేసిన తాలూకు టీంలో ఉన్నవాళ్ళు. సో అంత ఎమోషనల్ మూమెంట్ వస్తున్నప్పుడు ఈ ఫ్యాషన్ షోస్ ఎందుకు?
సో ఎమోషనల్ మూమెంట్ గురించి మనం మాట్లాడితే, ఈవెన్ కేంద్రం దాని గురించి రీసెంట్ గా మాక్ డ్రిల్స్ చేసింది, జనాలను అలర్ట్ చేస్తుంది, సైరన్ కి సంబంధించిన వాటిని అవేర్నెస్, సో పార్ట్ ఆఫ్ అది కూడా కంటిన్యూ అవుతుంది as a part of a pride for the Telangana, pride for the Hyderabad అని చెప్పి ఫ్యాషన్ షోస్ కూడా కన్క్లూడ్ కాబోతున్నాయి, స్టార్ట్ కాబోతున్నాయి.
ఎస్,
దానివల్ల జరిగే నష్టం ఏంటి అసలు?
ఇప్పుడు హైదరాబాద్లో క్రికెట్ నడుస్తున్నది, ఐపీఎల్ కంప్లీట్ సస్పెండ్ చేసుకున్నారు వాళ్ళు.
Yes
The respect of India, ఇప్పుడు ఇండియాలో ఉన్న ఐపీఎల్లో all countries are participating again. Every team there is a different country sportsmens are there. Only ఇండియాకి సంబంధించిన వాళ్ళు లేరు కదా. ఏ టీంలో తీసుకున్నా కూడా మన నీకు అదర్ కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి ఒక ఐపీఎల్ని వాళ్ళు సస్పెండ్ చేశారు, నేను స్టాప్ చేయలేదు.
ఎస్, ఒక 10 రౌండ్స్ అయిన తర్వాత they have suspended.
అది ఎంత ఇప్పుడున్న emotion of Indian people, present ఇండియాలో జరుగుతున్న మంటలేంది, ఈ గవర్నమెంట్ చేస్తున్న పంటలేంది. ఇది పోనీ fashion show చేసిర్రు, ఎవరు సెలెక్ట్ అయిపోయారు. నేను ఈ వార్ లేనప్పుడు మాట్లాడదాం, ఇది ఇప్పుడు వార్ లేదు, హ్యాపీగా ఉన్నాం.
Okay.
Fashion show చేసిర్రు, విన్నర్ వచ్చిర్రు. విన్నర్ ఇండియాలో ఏదన్నా ఒక ప్రోడక్ట్కి బ్రాండ్ అంబాసిడర్ అవుతారా? ఎక్కడ కారు. ఇప్పుడు నీకు ఈ ఫ్యాషన్ షోస్ చరిత్రలో తీసుకుంటే ఎక్కడా కూడా బ్రాండ్ అంబాసిడర్గా పనికి రారు వాళ్ళు. మనకి మన పార్టిసిపేషన్స్ ఉంటే ఐశ్వర్యరాయ్ కానీ, సుష్మితా సేన్ కానీ, దియా మిర్జా కానీ, మన ప్రియాంక చోప్రా, లారా దత్తా, వీళ్ళు పేజెంట్లు బయట పోయి వచ్చిన తర్వాత వాళ్ళు సినిమా యాక్టర్స్ అయ్యారు. దీంట్లో ఎవరన్నా హైదరాబాదీస్ ఉన్నారా? ఎవరన్నా తెలంగాణ ఉన్నారా? వాళ్ళు కూడా ఏ గవర్నమెంట్ ఫ్యాషన్ షోని officially they are not promoted, they are not taking as a honour. అంటే నేను ఒక హైదరాబాద్లో ఇంత పెద్ద గొప్ప ఈవెంట్ చేస్తున్నానని చెప్పి ఏ గవర్నమెంట్ కూడా సొంత స్టేట్లో చెప్పుకోలేదండి ఈ ఫ్యాషన్ షోస్ కైండ్ ఆఫ్ థింగ్ని.
అసలుకి మిగతా వాళ్ళు అంటే మహిళా సంఘాలు కావచ్చు, పౌర హక్కుల సంబంధించిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫ్యాషన్ షోస్ వద్దు వద్దు అని అంటే okay, they are doing it. ఇప్పుడు కాదు, గతం నుంచి కూడా కొట్లాడుతున్నారు అనుకోవచ్చు. కానీ యాజ్ అ ఫిలిం ఇండస్ట్రీ నుంచి మీరెందుకు వద్దంటున్నారు ఈ గ్లామరస్ షో అనేది నాకు అర్థం కాని విషయం. ఎందుకంటే మేబీ అక్కడ నుంచి కూడా ఒక కొత్త ఫిలిం యాక్టర్ పరిచయం కావచ్చు.
అదే చెప్తున్నాను, నేను నా సినిమా చేసుకుంటే నా ఇండియన్ ఆర్టిస్ట్ ఉండాలి నాకు. నా ఇండియన్ ఆర్టిస్ట్ వెళ్ళేసి ఫారెన్ కంట్రీస్లో పోయి సినిమా చేయాలి. వాడు ఫారెన్ వాడు వచ్చి నాకు చేస్తే నా రెవెన్యూ పోతుంది కదా. I'm killing my talent కదా. అలా కూడా if I agree with you, ఇప్పుడు ఒక హీరోయిన్ ప్లేస్లో ఒక నేను గ్రీక్ అమ్మాయినో, ఒక హీరోయిన్ ప్లేస్లో ఒక రష్యన్ అమ్మాయినో, హీరోయిన్ ప్లేస్లో ఇంకో అమ్మాయిని తెచ్చి పెట్టుకున్నాను అంటే నా హీరోయిన్ పొట్ట కొడుతున్నాను కదా నేను. So I'm killing my national talent కదా. వాళ్ళ వచ్చి మనకి ఏం ప్లస్ ఉంటుంది చెప్పండి. నేను నా హీరోయిన్కి, నా ఇండియన్ హీరోయిన్కి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్కు 10 times 20 times తీసుకెళ్ళి మళ్ళీ ఒక ఫారెన్ అమ్మాయికి ఇవ్వాలనా? అది కాకుండా మన ఇండియన్ సినిమాలో ఇప్పుడు నా ఏజ్ ప్రకారము నేను ఒక 35-40 ఇయర్స్ నుంచి రెగ్యులర్ వాచింగ్ మూవీస్. ఏ సినిమాలో మహా అంటే 4-5 సినిమాల్లో ఫారెన్ అమ్మాయిలు ఉంటారు. అది కూడా అమెరికాలో పోయి షూటింగ్ చేస్తాను, లండన్లో పోయి షూటింగ్ చేస్తానో వాళ్ళు ఉంటారు. హైదరాబాద్ సినిమాలో ఫారెన్ అమ్మాయి అయితే హీరోయిన్గా పనికిరాదు కదా మనకి. సో ఎందుకు వాళ్ళ నాకనట్లేదు,
సో మీకు పనికి రాకపోయి ఉండొచ్చు. I mean మీరు తీసే సినిమాలకి మీ point of view మీరు ఆలోచిస్తున్నారు, కాకపోతే ఈ మిగతా డైరెక్టర్స్ ఉన్నారు.
I'm not talking about me. నేను అంత పెద్ద సినిమా కూడా చేయలేదు. నేను చాలా చిన్న సినిమాలు, నేను పేట్రియాటిజం సినిమాలే చేస్తాను. మోర్ ఇంటూ సెల్ఫ్ రెస్పెక్టెడ్ ఉన్న ఆత్మగౌరవం ఉన్న తెలంగాణ సినిమాలే చేస్తాను నేను. I never do glamorous movies, ఎందుకంటే నేను ఆ థాట్ ప్రాసెసే ఉండదు నాకు. సో అలాంటప్పుడు నాకైతే అసలు పనికిరాదు. ఇప్పుడు ఎవరైనా పీరియాడిక్ మూవీ తీసినప్పుడు, ఇండియన్ వార్ సినిమాలు తీసినప్పుడు, ఇలాంటి సినిమాలు తీసినప్పుడు ఎవరైనా ఫారెన్ అమ్మాయిలు మనకి హీరోయిన్ కావాలి అనుకొని మనం ఫోర్సిబుల్గా ఫారెన్ అమ్మాయిని తెచ్చి హీరోయిన్ ప్లేసింగ్ చేసినాము అంటే ఇక్కడ నా ఇండియన్ హీరోయిన్ని పుట్టగొడుతున్నాను కదా నేను.
సరే, మీ పాయింట్ ఆఫ్ వ్యూ అట్లుండొచ్చు, మిగతా వాళ్ళకి త్రిపురాలో చూడలేము.
ఇప్పుడు మిగతా వాళ్ళ ఇప్పుడు త్రిబుల్ ఆర్లో పెట్టిన రాజమౌళి గారిని అడగాలి మనం, సార్ దీనివల్ల మీ నెక్స్ట్ సినిమా మహేష్ బాబు గారితో సినిమా చేస్తున్నారు, ఏమైనా హీరోయిన్ వచ్చే ఛాన్స్ ఉందా? So maybe his call is different, ఎందుకంటే his thought process is different, my thought process is different. ఇప్పుడు నేను చెప్పింది నా స్టేట్మెంట్ వరకే. కాకపోతే లక్కీగా ఏంటంటే ఈరోజు సమాజంలో జరుగుతున్న ప్రస్తుతంగా హైదరాబాద్ మూమెంట్ ఎంత టీవీ పెట్టుకుంటే మనకు పాకిస్తాన్ ఇండియా వార్ తప్పించి ఇంకోటి చూడబుద్ధి కూడా అవ్వట్లేదు. ఎందుకు అంటే ఎవ్రీబడి కరోనా టైం తర్వాత అంత ప్రెషర్ ఫీల్ అవుతున్నాం.
సెన్సిటివ్. Yes,
This కరోనా తర్వాత మళ్ళీ లాక్డౌన్ పెట్టే ఛాన్స్ ఉందా? సాయంత్రం లైట్లు బంద్ చేయమంటున్నారు. So there is some confusion in their life. Again ఇప్పుడు మా ఇంట్లో కూడా నిన్న నేను ల్యాండ్ కోయిల్స్లో ఉంటాను, అక్కడ కూడా ఏం చెప్పాము, అందరం 7 కాగానే లైట్స్ బంద్ చేసుకుందామని చెప్పి. సో అవుట్ లైట్స్ అన్ని బంద్ చేస్తున్నాం మేము.
ఎందుకు అట్లా?
లైట్స్ ఉంటే మనకి ఎనీ ఇప్పుడు వాళ్ళ గైడ్ లైన్స్ అదే ఉన్నది కదా, లైట్ లైన్ ఎంత మనం చీకట్లో ఉంటే అంత బెస్ట్ అని చెప్పేసి. సో అలాంటి టైంలో రంగుల రంగుల మధ్యలో ఫ్యాషన్ షోలు చేస్తే ఏం చూస్తారు?
కాస్మెటిక్ వరల్డ్ కూడా ఇక్కడ బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
మన కాస్మెటిక్ వరల్డ్స్ అంటున్నారు. ఇండియన్ కాస్మెటిక్స్ని ఫారెన్ మార్కెట్కి చూద్దాం, మీరు ఒకసారి గూగులే చేద్దాం మనం. ఇండియాలో జరిగే కాస్మెటిక్ ప్రోడక్ట్స్ని ఎంత ఫారెన్ చూస్తున్నారు? మీరు వాడే, అంటే I'm not talking about you, ఇక్కడున్న కాస్మెటిక్స్ వాడే వాళ్ళందరూ మేబీ మేల్స్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఫీమేల్స్ కావచ్చు, ఎవరైనా కూడా ఏ బ్రాండ్స్ వాడుతున్నాం మనం? ఫారెన్ బ్రాండ్స్ ఇక్కడికి రావడం వల్ల మన రెవెన్యూ రాదండి. మనము మన డబ్బులు పోతున్నాయి ఫారెన్ బ్రాండ్ ఎంకరేజ్ చేయడం వల్ల. సో మన బ్రాండ్ ఫారెన్కి పోవాలి, అది చెప్పండి. ఈ హోల్ ఫ్యాషన్ షోలో any Indian brand is supporting? Indian brand ఏమన్నా సపోర్ట్ చేస్తే అప్పుడు నా ప్రోడక్ట్ అక్కడ వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. కానీ నేను ఇంపోర్ట్ చేసుకుంటున్నా ఇంకా. So what is the use? ఈరోజు దానికి వాడే ఫ్లెక్స్ కూడా చైనాకి వెళ్ళి వస్తుందండి. ఏం చెప్దాం మనం? ఈరోజు దానికి వాడే ఇంకు కూడా ఫ్లెక్స్ చైనాకి వెళ్ళి వాడుతున్నాం మనం. చైనా వచ్చిన తర్వాత ప్రోడక్ట్ చేయడం బంద్ అయిపోతుందండి. ఎందుకు అంటే ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసుకునే దానికంటే చైనాకి వెళ్ళి వచ్చేది తక్కువైపోతుంది. మనం మ్యానుఫ్యాక్చర్ చేసుకుని ట్రేడింగ్ చేసుకుంటే సరిపోతుంది. అది వేరే సబ్జెక్ట్ యాక్చువల్గా. సో మీరు మన కాస్మెటిక్స్ అక్కడ పోతాయి అంటే నేను చెప్తున్నాను,
అయితే కాస్మెటిక్ వరల్డ్ కూడా మనకు అసలుకి నయా పైసా వచ్చేది లేదు కాబట్టి ఇక్కడ ఈ నిర్వహణ వేస్ట్ అంటారు, అంతేనా?
అంటే నేనేమంటున్నా ఈ fashion show వల్ల అంటున్నా నేను, I'm talking about fashion show వల్ల.
అదే Fashion show గురించి.
So cosmetic brand promotions, they are having annual strategies for their particular A company కూడా వాళ్ళు ప్రోడక్ట్ తయారు చేస్తున్నారంటేనే మన యాన్యువల్ స్ట్రాటజీ ఉంటుంది. సేలింగ్ ప్రాజెక్ట్ ఎట్లా how to do the market for national and international market also. ఈ fashion show వల్ల అనుకో ఒరిగేది ఏం లేదని నేను అనుకుంటున్నాను.
డన్. సో హెరిటేజ్ వాక్ కూడా ఉండబోతుంది, తర్వాత పోచంపల్లి విలేజ్ కూడా విజిట్ ఉండబోతుంది. సో మన కల్చర్ కావచ్చు, మన టూరిజం కావచ్చు, బయట వాళ్ళకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది.
మీరు గూగుల్ సెర్చ్ చేయండి, పోచంపల్లిలో లాస్ట్ 20-30 ఇయర్స్ నుంచి కూడా ఫారినర్స్ వస్తున్నారు. దీనివల్ల కొత్తగా ఒరిగేది ఏం లేదు. ఇంకొకటి, పోచంపల్లిలో పోచంపల్లి బట్టలు శారీస్ కట్టుకొని పోచంపల్లిలో పోచంపల్లి బట్టలతో చేనేత హ్యాండ్లూమ్స్, మనం టాకింగ్ అబౌట్ వీవర్స్ హ్యాండ్లూమ్, ఆ హ్యాండ్లూమ్స్ని ఎంతవరకు ప్రజెంటేషన్ చేస్తారు వీళ్ళు?
చేనేత చీరలు.
వీళ్ళు వచ్చిన రోజు ఒకవేళ if they visit there is a 200-300 Participants are coming.
అవును, 230.
So 200-300 participants along with the security అనుకుంటే maybe 1000 people, 1000 people, 1000 people ఉన్న విలేజ్కి వెళ్ళగలుగుతారా? పోచంపల్లి విలేజ్లో, చిన్న చిన్న విలేజ్లు ఒక 1000 celebrity kind of people ఆడికి వెళ్తే భయం అవుతుందండి వాళ్ళకి. పోలీసు సెక్యూరిటీలు
అంటే పోవద్దంటారా?
పోతంటే పోలేరు అంటున్నా.
అరే పోలేరని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
చూద్దాం కదా. ఇప్పుడు నా స్టేట్మెంట్ ఇది ఉంది కదా, 2-3 maybe 2 or 3 days పార్టిసిపేట్లు అందరూ అక్కడ తీసుకెళ్తాడా?
So government has designed one program, maybe
So how many people are going there? Maybe అదే చెప్తున్నాను. ఇప్పుడు దాంట్లో నీకు 200 మంది పార్టిసిపేట్స్ అందరూ పోగలుగుతారా? అదే క్వశ్చన్ నాది.
పోనీ 200 మంది పార్టిసిపెంట్లో అట్లీస్ట్ ఒక 50, why can't we guess 50?
50 చలో 50 మెంబర్స్ ఫారినర్స్ వచ్చి అక్కడికి పోవాలనుకుంటే there is not required the fashion show. We can call, మేము ఎగ్జిబిషన్ అరేంజ్ చేస్తున్నాం, ఏది హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ చేస్తున్నాము. ఇది మా చేనేతలు, because అగ్గిపెట్టెలో పట్టే చీరే చేసిన సిరిసిల్ల ప్రౌడ్ ఆర్ట్ కల్చర్ ఉన్న మన తెలంగాణ బిడ్డలు చేస్తున్న ఎగ్జిబిషన్ ఇది. Ask them to come. అప్పుడు 500 అయింది, అప్పుడు 50 మెంబర్స్ అయింది. So many companies will come. మనకు ఒక ఫ్యాషన్ లేడీ వచ్చి ఆమె చీర కొనుక్కునే దానికంటే fashion industry will come there, మన textile industry will come there year if they really like. So వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడేమైనా మార్కెట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ fashion show వల్ల మార్కెట్ అవుతుంది అంటే అసలు అన్మ్యాచబుల్ థింగ్.
అంటే అట్లీస్ట్ తెలంగాణ పోచంపల్లి ఏంటి అనేది కూడా తెలిసే అవకాశం ఉంటుంది కదా.
మీరు గూగుల్ చేయండి, తెలంగాణ పోచంపల్లి టెక్స్టైల్ ఇండస్ట్రీకి everybody knows till today. అంటే ఈరోజు fashion show కంటే ముందు నుండే తెలంగాణ పోచంపల్లి, కలంకారీ ఇదంతా తెలుసు ప్రపంచానికి. నేను ఏ రోజు ఆ రోజు అప్డేటు మనం కొత్త ఏమన్నా డిజైన్ చేసినా పంపించడం, దాన్ని I'm not against with that. దానికి fashion show వేదిక కాదు అంటున్నా. మన టెక్స్టైల్ మార్కెట్స్ ఉన్నాయి,
మరి fashion show దేనికి వేదిక అవుతుంది అని అనిపిస్తుంది మీకు?
అది ఆయనకే తెలియాలి, ముఖ్యమంత్రి గారు,
పోచంపల్లికి వేదిక కాదు, ఓకే డన్.
ముఖ్యమంత్రి గారికే తెలియాలి,
హెరిటేజ్ వాక్ కి వేదిక కాదు, ఓకే డన్.
ముఖ్యమంత్రి గారికే తెలియాలి అది. ఇప్పుడు is not giving any statement on this. How government is benefit, how middle class people will benefit through in the watching these fashion shows on the TVs.
అంటే ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. What he said, Telangana pride, Telangana tourism, Telangana culture ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా మన ఘనత తెలిసే అవకాశం ఉంటుంది.
చెప్పండి.
Miss world program
Any Telanganite is participating this fashion show? We are hosting the show, not our Telangana people are not participating in this.
We are participating.
అంటే Participation అంటే నాకు అర్థం కాలేదు.
పార్టిసిపేషన్ అంటే ఎవరన్నా మన తెలంగాణకి వెళ్ళి స్టేజ్ పైన వాక్ చేసి విన్నర్ అవుతే మేబీ తెలంగాణకి వెళ్ళి ఒక మిస్ వరల్డ్ అయిందని చెప్పేసి చెప్పుకోవడానికి ఉంటుందేమో. ఎవరన్నా పార్టిసిపేట్ చేస్తున్నారా?
అంటే ఇంతమంది మిస్ వరల్డ్స్ అందరూ కూడా తెలంగాణకి రావడం వల్ల ప్రయోజనం లేదంటారు.
ఏమీ లేదు, ఏమీ లేదు. ఎందుకు అంటున్నానంటే నేను mind set of the people. ఇప్పుడు మనం క్రికెటర్ని చూడడానికి చాలా ఇష్టపడతాం, ఎందుకంటే there is a spirit, sports spirit. వాళ్ళని ఒక మనకిప్పుడు ఉప్పల్ స్టేడియంలో కానీ, గచ్చిబౌలి స్టేడియంలో కానీ, ఈవెన్ లాల్ బహదూర్ స్టేడియంలో కానీ ఏదైనా స్పోర్ట్స్ జరుగుతున్నప్పుడు తండోపతండాలు వెళ్తున్నాం మనం. ఎందుకు అంటే that is the spirit. ఇప్పుడు నేను కూర్చోవచ్చు, నా కొడుకు కూర్చోవచ్చు, నా బిడ్డ కూర్చొని ముగ్గురం can watch the cricket. నేను, నా వైఫ్, నా కొడుకు, నా బిడ్డ, we can't watch the fashion show in front of my daughter and son. So that is all emotional connect అంటున్నాను నేను మీకు. ఇంకొకటి, ఫ్యాషన్ షోని న్యూస్ లాగానే చూడగలుగుతాం. న్యూస్లో 40 వార్తల్లో ఒక వార్త కింద చూస్తాను నేను. దాన్ని 4 hours program I can't watch. ఎందుకంటే బీయింగ్ ఏ ఒక మిడిల్ క్లాస్ ఎమోషన్ ఉన్న వ్యక్తులకి అది అసలు కనెక్ట్ కాని సబ్జెక్టు అంటున్నాను నేను. దానివల్ల ప్రైడ్ వస్తుందని, దానివల్ల బిజినెస్ ఏమైనా మ్యాగ్నెట్ ఉంటే అది పర్సనల్ ఆర్గనైజేషన్స్ చేస్తే బాగుండేదేమో. Telangana government itself is doing అన్నదే కొంచెం నాకు మింగుడు పడతలేదు అన్నట్టు. There is no individual talents are involved. అంటే ఒక వెయిట్ లిఫ్టర్ ఉన్నారు, ఒక కార్ రేసర్ ఉన్నారు, ఒక క్రికెటర్ ఉన్నారు. There is no sports is involved, right? ఇప్పుడు పిల్లలు ఏం నేర్చుకోవాలి దాంట్లో? Fashion show is specifically for particular people. Everybody can't. ఇప్పుడు నీ క్రికెట్ అనుకో, ఎవ్రీబడి can play. అంటే I'm talking about, I'm not doing the body shaming and all. అంటే ఫిజికల్గా ఎలా ఉన్నా కూడా నీకు స్పోర్ట్స్ ఆడే దమ్ముంటే every sports they can play. కానీ coming to the fashion show చూసి పిల్లలు ఏం నేర్చుకోవాలి? అయ్యా నేను లావుగా పుట్టాను, బక్క అయితే బాగుంటుండే, నేను పొట్టిగా పుట్టాను, హైట్ ఉంటే బాగుంటుండే, అబ్బా ఫ్యాషన్ షోలో నేను పార్టిసిపేట్ చేయాలంటే ఇంత హైట్ ఉండాలంట, నేనేమో చిన్నగా పుట్టింది నేను. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ తీసేస్తుంది. నువ్వు క్రికెట్ అనుకో, క్రికెట్ ఆడితే చాలు, స్పోర్ట్స్ అనుకో, స్పోర్ట్స్ ఆడితే చాలు. సో దానివల్ల పిల్లలు నేర్చుకోవడానికి ఉంటుంది, దానివల్ల సమాజంలోకి చాలామంది ఇన్స్పైర్ అయ్యడానికి ఛాన్స్ ఉంటుంది.
లక్ష్మణ్ గారు, అసలు మీరు కంప్లీట్గా ఫ్యాషన్ షోని అపోజ్ చేస్తున్నారా, లేదంటే ఇది రైట్ టైం కాదు అని చెప్పాలనుకుంటున్నారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫ్యాషన్ షోని అపోజ్ చేస్తున్నాను, నెంబర్ 1.
నెంబర్ 1 చెప్పారు ఇప్పుడు.
ఎందుకు అంటున్నానంటే ఇది గవర్నమెంట్ చేయాల్సిన ప్రోగ్రాం కాదు అంటున్నాను.
అవును, మీరు స్టార్టింగ్ నుంచి కూడా అదే చెప్తున్నారు.
నెంబర్ 2, ఇప్పుడున్న ఎమోషనల్లో అస్సలు చేయొద్దు. ఇప్పుడున్న ఎమోషనల్లో అస్సలు చేయవలసిన సంబంధం లేని ప్రోగ్రాం.